హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొత్తం పిల్లలు ఆరు పిల్లలు ఫ్రెండ్స్. ఇవి భీమవరం మెట్టవాటానికి సంబంధించిన బ్రీడ్గా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి మొత్తం ఆరు పిల్లలు ఫ్రెండ్స్. వీటి ఏజ్ వచ్చేసరికి వన్ మంత్గా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే వీటి కాస్ట్ వివరాలకు వచ్చేసరికి ఈచ్ వన్ నాలుగు వందల యాభై రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రెండ్స్. అలాగే ఇంకొక పెట్ట కూడా ఉంది ఫ్రెండ్స్. దీని హైట్ వచ్చేసరికి ఇరవై, దీని రంగు వచ్చేసరికి కాకి ఫ్రెండ్స్. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి పన్నెండు నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి మూడు వేల ఐదు వందల రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. అలాగే వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.